Praise the Lord. Welcome to Damaris Faith.
Bible ఉన్నోళ్ళు తీసి చక్కగా నాతో పాటు మీరు చదవండి, చదువు రానోళ్ళు చక్కగా వినండి. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయము మొదటి నాలుగు వచనాలు. విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకును రుజువునై ఉన్నది. దానిని బట్టియే పెద్దలు సాక్ష్యం పొందిరి. ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవనియు అందును బట్టి దృశ్యమైనది కనబడేడు పదార్థముల చేత నిర్మింపబడలేదనియు విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము. విశ్వాసమును బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతని అర్పణలను గురించి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. అతడు మృతినొందియు ఆ విశ్వాసం ద్వారా మాటలాడుచున్నాడు. ఇక్కడ హెబ్రీలకు రాస్తూ అపొస్తలుడైన పౌలు అంటున్నాడు, విశ్వాసము యేసు ప్రభువును మనము నమ్మినాము, మన పాపాలు క్షమించబడ్డాయి, దేవుని బిడ్డగా చేయబడినాము, ఆయన యందు విశ్వాసం ఉంచినాము. అయితే ఆ విశ్వాసం అనేది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపం. మనము నిరీక్షిస్తున్నాము, ఎదురు చూస్తున్నాము, ప్రభు కోసం ఎదురు చూస్తున్నాము, ఆయన రాజ్యం కోసము ఎదురు చూస్తున్నాము. నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపం అంటే అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. అదృశ్యం ఇప్పుడు కనబడట్లే మనకు, యేసు ప్రభు కనబడట్లే, పరలోకం కనబడట్లే, కానీ ఏం చేస్తున్నాము? విశ్వాసం ద్వారా ఎదురు చూస్తున్నాము. మనకు ఒక రాజ్యం ఉంది. ఈ లోక రాజ్యము మనం జీవించినంత వరకే. లోకం విడిచిపెట్టిన తర్వాత పరలోక రాజ్యం, దేవుని రాజ్యం చేరాలి. అయితే ఆ రాజ్యం ఎట్లుంటుందో మనకు తెలియదు, కానీ విశ్వాసము ద్వారా ఎదురు చూస్తున్నాము. ఆ రాజ్యం కోసం ఈ లోకంలో మనము ఈ శరీరంతో ఉండి చూస్తున్నాం, ఎదురు చూస్తున్నాము. విశ్వాసం అన అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము. ఎదురు చూస్తున్నాము, ఉన్నది నిజంగా యేసుప్రభు ఉన్నాడు, ఆయన ఈ లోకానికి వచ్చాడు, చనిపోయినాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచినాడు, తిరిగి ఆయన రానై ఉంటున్నాడు అని ఎదురు చూస్తున్నాము. అదృశ్యమైన ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. అదృశ్యమైన కనబడట్లే, కానీ దేవుడు ఉన్నాడు. ఇప్పుడు గాలి ఉంది, ఆ గాలి మనకు కనబడుతుందా? కనబడదు. కానీ ఆ గాలిని పీలుస్తున్నాము. మనం పీల్చినప్పుడే, మన యొక్క ముక్కు ద్వారా మన శరీరానికి పీల్చినప్పుడే ఆ గాలి మనము అనుభవిస్తున్నాము. ఈ ఇక్కడ తిరుగుతా ఉంది, గాలి అంతా తిరుగుతా ఉంది, కానీ అది మన కళ్ళ కనబడట్లే కనబడట్లేదు. కానీ దాన్ని పీల్చినప్పుడు మన శరీరానికి అది మరి కావలసిన శ్వాసను తీసుకుంటున్నాం. గాలి కనబడట్లేదు, కానీ గాలి ఉన్నది. అట్లాగే దేవుడు అనేవాడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకములో ఈయన మరి మన కోసం వచ్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి పరలోకంలో ఉన్నాడు. ఆయన ఆయన ఉన్నాడని ఆయన కోసం ఎదురు చూస్తున్నాం మనము. అందుకే ఈ ప్రపంచములన్నీ దేవుని వాక్యం వలన నిర్మాణమైనవని, ఈ ప్రపంచము మొత్తము సర్వ సృష్టి అంతా కూడా మరి దేవుని వాక్యం వల్ల నిర్మాణమైనది. దేవుని వాక్యము ఏంటిది? అది ఆ యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడైనను, ఆ వాక్యమే శరీరధారిగా యేసుక్రీస్తు ప్రభుగా ఈ లోకానికి వచ్చాడు. అదే దేవుని వాక్యం వలన నిర్మాణమైనవని అందును బట్టి దృశ్యమైన దృశ్యమైనది కనబడేడు పదార్థముల చేత నిర్మింపబడలేదని విశ్వాసం ద్వారా గ్రహించుకొనుచున్నాము. విశ్వాసం ద్వారా ఆయన ఆది యందు భూమికి పునాది వేసినాడు. ఎక్కడ వేసినాడు? సముద్రంలో పునాది వేసినాడట ఈ భూమికి. ఆయన మహత్తు గల మాట చేత ఈ సర్వమును సృష్టించినాడు. నేను నన్నైతే మానవులనైతే తన స్వహస్తాలతో మంటి నేల మట్టి తీసుకొని మానవుని నిర్మించి మనల్ని నిర్మాణం చేసినాడు. ఈ యొక్క ప్రపంచమంతా కూడా ఆయన మహత్తు గల మాట చేత సృష్టించినారు. అయితే మరి విశ్వాసం చేత మనం గ్రహించుకొంచున్నాము. అయితే నాలుగవ వచనంలో అంటాడు, విశ్వాసమును బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. కయీను కై ఆ కయీను కయీను కంటే హేబేలు శ్రేష్టమైన బలి అర్పించాను. కయీను ఏం చేసినాడు? పంట పొలంలో కొంత తీసుకుంటూ వచ్చిండు, ఏదో ఒకటి తనకు దొరికింది, తాలో దబ్బో ఏదో ఒకటి తీసుకొచ్చి దేవునికి అర్పణగా తీసుకొచ్చాడు. కానీ హేబేలు అయితే శ్రేష్టమైన గొర్రెపిల్లను తీసుకొచ్చి దేవునికి బలిగా అర్పించినప్పుడు దేవుడు ఆ అర్పణను అంగీకరించినాడు. అంటే విశ్వాసమును బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించినాడు, శ్రేష్టమైన బలి. అయితే మరి ఇప్పుడు ఆ బలులు ఆ బలులు నీవు నేను మనము అర్పించాల్సిన పని లేదు. ఎందుకు? యేసుక్రీస్తు ప్రభు శిలువలో ఆకాశానికి భూమికి మధ్యలో తన శరీరాన్ని బలిగా అర్పణగా అప్పగించినాడు. అందుకోసమే మనము ఇంకా ఏ బలి కూడా అర్పించాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనం ఏం చూస్తున్నాము? పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, ఏ పాపము చెయ్యని వాడు, నోటితో కానీ క్రియతో కానీ ఏ పాపము చెయ్యని వాడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, ఆకాశమండలం కంటే హెచ్చైన వాడునైనా ఎట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. ఆ ప్రధాన యాజకుడు ఏం చేయాలి? బలులు అర్పణలు అర్పిస్తూ ఉండాలి. కానీ అప్పుడైతే బలులు అర్పణలు అర్పించేవారు. కీర్తన నూట నలభై ఒకటి రెండవ వచనం. ఇక్కడ దావీదు అంటున్నాడు, ఏమంటున్నాడు? నా ప్రార్థన ధూపం వలెను. ధూపం వేసేస్తారు కదా ఆ ఆ ప్రార్థన చేయడానికి, అది వాళ్ళు ఏం చేస్తారు? ఆ నిప్పుల మీద ధూపం వేసి ఆ విధంగా ధూపం వేస్తారు, నైవేద్యం బలులు ఇవన్నీ అర్పిస్తా ఉంటారు కదా. ఇక్కడ దావీదు ఏమంటున్నాడు? నా ప్రార్థన ధూపం వలె. ఇప్పుడు ఒక నిప్పుల మీద ఒక మరి ఆ ధూపము, అది ధూపము లేదా పసుపు అది వేసినప్పుడు ఏమైతుంది? ఆ పొగ ఆవిరి లేచి పైకి వెళ్ళిపోతది. అట్లనే మనము ప్రార్థన చేసినప్పుడు ఆ యొక్క మన నోటి మాటలు ఏమైతున్నాయి? ధూపం వలె దేవుని సన్నిధికి సన్నిధికి వెళ్తున్నాయి. నూట నలభై ఒకటి కీర్తనలు రెండవ వచనంలో, నా ప్రార్థన ధూపం వలెను నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యం వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక. నేను చేతు చేతులెత్తి ప్రార్థన చేస్తాం కదా, ఉదయ సాయంకాలాలు బలులు అర్పించాలి. పాత నిబంధనల గ్రంథంలో అయితే వాళ్ళు ఏం చేయాలా? ఉదయం ఒక గొర్రె పిల్లను బలిగా అర్పించాలి, సాయంకాలం ఒక బలి ఆ గొర్రె పిల్లను బలిగా అర్పించాలి. ప్రధాన యాజకుడు తన పాపాల నిమిత్తం బలి అర్పించాలి, ప్రజల పాపాల నిమిత్తము బలి అర్పించాలి. ఆ ఆ యాజకులు అయితే మాటి మాటికి వస్తారు, వచ్చినారు. కానీ ఈ యాజకుడు యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు నా కొరకు ఒకేసారి సిలువలో బలి అయినాడు కాబట్టి ఇంకా మనం గొర్రె పిల్లను అర్పించాల్సిన అవసరము లేదు. అందుకే నా ప్రార్థన ధూపం వలె నేను చేతులు ఎత్తుట సాయంకాల నైవేద్యం వలె నీ దృష్టికి అంగీకారంలో గాక. ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో, చేతులెత్తి ప్రార్థన చేస్తామో, యేసయ్యా నా ప్రార్థన ఆలకించయ్యా, ఇదిగో నా ప్రార్థన నీ సన్నిధికి చేర్చుకో అయ్యా, ప్రార్థన చేసినప్పుడు అదేం చేస్తున్నది? దేవుని సన్నిధికి వెళుతూ ఉంది. ఇక్కడ మరి ఆ హేబెలు కూడా ఏం చేసినాడు? శ్రేష్టమైన బలి దేవునికి శ్రేష్టమైన బలి దేవునికి అర్పించినాడు కాబట్టి దేవుడు అతన్ని అర్పణను అంగీకరించినాడు. అయితే మనము ఇప్పుడు మనము చేసే ప్రార్థన, మరి ఆయన అయితే బలి అర్పించినాడు, ఇప్పుడు మనమే చేయాలి. ఇక్కడ మరి ఆ దావీదైతే ప్రార్థన చేస్తున్నాడు, నా ప్రార్థన ధూపం వలె నేను చేతులెత్తి ప్రార్థన చేయటం నీ దృష్టికి సాయంకాల నైవేద్యం వలె అంగీ నీ దృష్టికి అంగీకారముగా ఉండును గాక ప్రభువా అంటున్నాడు. ఇక్కడ మరి రక్షించబడిన నీవు నేను మనము దేవుని పిల్లలము ఎలాగ ప్రార్థన చేయాలట? ఈ రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయంలో అంటాడు ఇరవై ఆరు వచనంలో, అటువలే ఆత్మయు మన బలహీనతను చూసి సహాయం చేయుచున్నాడు. ఆత్మయు అక్కడ పెద్ద అక్షరాలతో రాయబడి ఉంది. అంటే పరిశుద్ధాత్మ మనకు సహాయం చేస్తున్నాడు మన బలహీనతను చూసి. మనం ప్రార్థన ఎలాగ చేయాలో మనకు తెలియదు కదా. ప్రార్థన చేయమంటే చాలా మంది నోరు తెరవరు కదా. ఆ ప్రార్థన చేయండి అంటే ఆ భయపడతా ఉంటారు. అమ్మో వాళ్ళు చాలా మంచిగా ప్రార్థన చేస్తారు, నేను ప్రార్థన చెయ్యలేను, ఎలా చెయ్యాలో నాకు తెలియదు అని భయపడతా ఉంటారు. ఎందుకు? శత్రువు ఏం చేస్తుంది? నోరును మూసేస్తుంది. నువ్వు ప్రార్థన చేయకు, ఆగు, నీకు ప్రార్థన రాదు. వాళ్ళు మంచిగా ప్రార్థన చేస్తారు, మంచి మంచి పదాలు ప్రార్థన చేస్తా పెట్టి ప్రార్థన చేస్తారు, నీకేం రాదు ఊకు అంటా ఉంటది సాతానుగాడు. అయితే మనం ఏం చేయాలా? మనం నోరు తెరిస్తే తన్ని నింపుతాడు ఆయన. మనము ఎలాగా ప్రార్థన చేయాలో మనకు తెలియదు, కానీ ఆత్మే మనం గనుక నోరు తెరిచి దేవా నీకు వందనాలయ్యా అని మనం ప్రార్థన మొదలు పెడితే ఆటోమేటిక్ గా దేవుడే సహాయం చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడే మనకు సహాయం చేస్తాడు. అటువలే ఆత్మయు మన బలహీనత చూచి సహాయం చేస్తున్నాడు. మనం బలహీనము, చాతగాని వారము.
కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, కొంతమంది చదువు రాని వాళ్ళు ఉంటారు, కొంతమంది బలహీనంగా ఉంటారు, చేత కాదు. వాళ్ళు చదువు రాకపోయినా కూడా ఏం చేస్తుంది? ఆత్మ సహాయం చేస్తుంది వాళ్ళకు. ఎందుకంటే ఇప్పుడు చదువుతో ఆత్మతో ప్రార్థన చేయడానికి ఏమీ సంబంధం లేదు. చదువుకో చదువుకోకపో, ఎప్పుడైతే యేసయ్యను అంగీకరించి దేవుని బిడ్డగా చేయబడ్డావో, నీ పాపాలు క్షమించబడ్డాయో, పరిశుద్ధాత్మ మన హృదయంలో వచ్చి ఆ ఆ యొక్క ఆత్మ మనల్ని నడిపించేదిగా ఉంటుంది, ప్రార్థనలోకి నడిపించేదిగా ఉంటుంది. అందుకే ఎంత చదువు రాని రాకపోని దేవుని బిడ్డ అయితే తను గనుక నోరు తెరిచి ప్రార్థన చేస్తా ఉంటే, ఆరాధన చేస్తా ఉంటే ఎంత చక్కటి ఆ మాటలు దేవుడు నోటికి అందిస్తాడో. నేను ఆశ్చర్యపోతాను ఒక్కొక్కసారి. చదువు రాని ఆ పేతురు యోహానులను ఏమన్నారు? విద్యలేని పామరులు, వీళ్ళకి ఇక్కడి నుంచి ఈ పాండిత్యం ఎక్కడి నుంచి వచ్చింది అన్నారు. పేతురు యోహాన్లను అన్నారు. వాళ్ళు బోధిస్తా ఉంటే నిలబడి, విద్యలేని పామరులు, వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది? చదువుతోటే ఏమీ సంబంధం లేదు. దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ మనకు సహాయం చేస్తాడట. మనము యుక్తముగా ఎలాగో ప్రార్థన చేయాలనో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో మూలుగులతో మనం ఎప్పుడైతే కళ్ళు మూసుకొని దేవునికి ప్రార్థన చేస్తున్నామో, ఏది విశ్వాసం అను విశ్వాసం అనున్నది నిరీక్షింపబడే వాటి యొక్క నిజ స్వరూపము, లేని ఉన్నవరుటకు రుజువునై ఉన్నది. ఇక్కడ దేవుడు మన ఏదైతే మన కళ్ళ కనబడట్లే, కానీ కళ్ళు మూసుకొని మనసుతో ప్రార్థన చేస్తా ఉన్నాం. ఎప్పుడైతే కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తున్నామో ఆ ప్రార్థన ఎలాగ చేయాలో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో ఆ ఆత్మ మన పక్షాన విజ్ఞాపన చేస్తాడట. ఎలాగ ప్రార్థన చేయాలో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షంగా విజ్ఞాపన చేస్తున్నాడు. మన పక్షాన ఆ పరిశుద్ధాత్మ దేవుడే మనకు సాయం చేస్తాడు. ఎలాగ ప్రార్థన చేయాలో మనం మొదలు పెట్టినా మనకు దేని కొరకు చేయ దేని కొరకు చేయాలి, ఎలాగ చేయాలి, దేవుడే ఆ మాటలు మన నోటికి అందించేవాడుగా ఉంటాడు. కాబట్టి ఇరవై ఏడో వచనములు అంటాడు, మరి హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును. మన మనసులో ఏదో ఉందో దేవునికి తెలుసు. ఆయన అంతరింద్రియాలను పరిశీలించేవాడు. మనసులో, మనిషి యొక్క మనసులో హృదయంలో ఏముందో ఆయనకు తెలుసు. మన మనుషుల నీవు నేను ఎదురుగా చక్కగా కనబడతాం, మాట్లాడతాం, కానీ మనసులో ఏది ఉంటుందో ఎదుటి వారికి తెలియదు. కానీ ఎవరికి తెలుస్తుంది? యేసయ్యకి తెలుస్తుంది, దేవునికి తెలుస్తుంది. మన హృదయం ఏ విధంగా ఉంది, దేవుని ఎదుట సరి అయిందిగా ఉందా లేదా, ఏ విధంగా ఉంది, ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాము అనేది ఆ యొక్క ఆత్మ ఎరుగుతదంట. మరియు హృదయములను పరిశోధించేవాడు, మన హృదయాన్ని పరిశోధిస్తాడు. అయితే ఆత్మ యొక్క మనసు ఏదో ఎరుగును, ఎలా అనగా ఆయన దేవుని చిత్త చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు.
ఎవరు? యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చాడు, చనిపోయినాడు, సమాధి చేయబడ్డాడు, పరలోకానికి వెళ్ళాడు, దేవుని కుడి పార్శ్వన కూర్చొని ఇంకా విజ్ఞాపన చేస్తున్నాడంట. ఎవరి కోసం? నీ కోసం, నా కోసం, అందరి కోసం ఇంకా విజ్ఞాపన చేస్తున్నాడట. అయ్యో ఆ బిడ్డ చూడు, నా బిడ్డ కదా రక్షించబడింది, అది శ్రమల్లో పోతున్నాడు, బాధల్లో పోతున్నాడు అంటే తండ్రి అయిన దేవుడు అదిగో ఆ బిడ్డ తప్పిపోయింది కదా, అక్కడ ఆ దేవుని మాట వినలేదు కదా అంటే, అయ్యా నేను ఆమె కోసం లేదా ఆయన కోసము సిలువలో రక్తం కార్చాను కదా, నేను బలిగా అర్పించబడ్డాను కదా, ఆ బిడ్డను క్షమించు అంటున్నాడంట. ఇంకా తండ్రి యొద్ద కూర్చొని మన కోసం విజ్ఞాపన చేస్తున్నాడంట ఆయన. మనము ఆత్మతో మనం ప్రార్థన చేసేటప్పుడు ఆత్మ మనకు సహాయం చేస్తుంది. ఆ సమయంలోనే దేవుడు కూడా దేవుని దగ్గర యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన ఏం చేస్తున్నాడు? నీ కోసం నా కోసము విజ్ఞాపన చేస్తున్నాడు. ఎంతవరకు చేస్తాడు? ఈ లోకంలో ప్రభు రెండవ రాకడొచ్చి తన బిడ్డల్ని తీసుకొని పోయేంత వరకు, పరిశుద్ధుల్ని, దేవుని పిల్లలను, సంఘ వధువును తీసుకొని వెళ్ళే వరకు ఆయన ఇంకా విజ్ఞాపన చేస్తాడు. ఎప్పుడైతే సంఘ వధువు ఎత్తబడుతుందో, మధ్యాకాశానికి వెళ్ళిపోతుందో, అప్పుడు ఇంకా ఏముండదు. ఏసయ్యా నేను ప్రార్థన చేస్తా, ఏసయ్యా నేను ప్రార్థన చేస్తా, వాక్యం చదువుతా, వాక్యము బైబిల్ చేతుల్లో కూడా ఉండదు. అలాంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి అది రాకముందే ఈ కృపాకాలంలో ఉన్నాము మనము, దేవుని రాకడ దినాల్లో ఉన్నాము. ఎవడు ఏమి చేసినా ఏమంటాడు ప్రకటన గ్రంథంలో? నీతిమంతుడు నీతిమంతుడుగానే ఉండనిమ్ము, అన్యాయస్తుడు అన్యాయస్తుడుగానే ఉండను, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. ఇక్కడ యేసు ప్రభు ఏమంటున్నాడు? ఏమంటున్నాడు? ఈ చివరి దినాల్లో అయ్యో మనం ఏమంటారు, వాడు దేవుని నమ్ముకున్నాడుగా, వాడు అపవిత్రుడిగా ఉన్నాడుగా, చెడ్డ పనులు చేస్తున్నాడు కదా, వాడు అన్యాయస్తుడు కదా అంటే దేవుడు అంటున్నాడు అన్యాయస్తుడు అన్యాయస్తుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకా నీతిమంతుడుగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకా పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము. అయితే నేను త్వరగా వచ్చుచున్నాను, ప్రతి వానికి ఇచ్చుటకు సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. ఆ జీతం వానికి ఇస్తాను. వాడు ఏ విధంగా ఉన్నాడు? ప్రభు కోసం ఈ లోకంలో జీవించినాడా, లేకపోతే లోకం కోసం జీవించినాడా? తన క్రియలు ఏ విధంగా ఉన్నాయి? దేవునికి ఇష్టమైనవిగా ఉన్నవా, ఇష్టమైనవిగా లేవా అని ఆ దినాన ప్రభు ఏం చేస్తాడంట? ఆ తీర్పు తీరుస్తాడంట. అందుకే నేను త్వరగా వచ్చుచున్నాను అంటాడు. కాబట్టి ఇక్కడ ఇంకా విజ్ఞాపన చేస్తున్నాడంట యేసుక్రీస్తు ప్రభు వారు నీ కోసము నా కోసము విజ్ఞాపన చేస్తున్నాడు. మరి పరిశుద్ధుల కోసము ఇంకా విజ్ఞాపన చేస్తున్నాడు కదా. ఈ రోమా ఎనిమిది ఇరవై ఎనిమిదిలో ఏమంటాడు? దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము. దేవుని ప్రేమించే వారికి, సమస్తం సమకూడి జరుగుతాయి. ఏ కష్టం వచ్చిందిగా, ఈ బాధ వచ్చిందిగా, ఎందుకు ఎందుకు నాకు ఈ బాధ వచ్చింది, ఎందుకు ఈ నా కష్టం వచ్చింది, ఎందుకు ఈ నా రోగం వచ్చింది, ఎందుకు నా సమస్య నా సమస్య తీరట్లేదు అనే ఒక ప్రశ్న నీకు నాకు రాకూడదు. దేవుడు ఆయన సమస్తము సమకూడి జరిగిస్తాడట మేలు కలుగుటకై. ఏమంట? దేవుణ్ణి ప్రేమించే వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరిగిస్తాడట. మన మేలు కోసమే దేవుడు జరిగిస్తాడట. ఏది చేసినా అది నీ చిత్తమే ప్రభా, నా ఇష్టం కాదు. ఏది చేసినా ఇష్టమే ప్రభా. అందుకే సమస్తము సమకూడి జరిగిస్తున్నాను అంటాడు. కాబట్టి ఇక్కడ హెబ్రీ పత్రికలో మరి ఇంకా ఆయన త్వరగా వచ్చుచున్నాడు కాబట్టి ఆయన అంటున్నాడు, విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము లేని ఉన్నాయి అనుటకు రుజువునై ఉన్నది అంటున్నాడు. కాలం బహు కొంచెంగా ఉంది. ఆయన ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు. మనం ఎప్పుడు ఈ లోకాన్ని విడిచిపెడతామో మనకు తెలియదు. ఆ ప్రవీణ్ పగడాల బ్రదర్ అనుకున్నాడా ఆయన ఈ లోకము విడిచిపెడతాను మొన్నటి దినం అనుకున్నాడా? తెలియదు. మనము ఎవరు ఎప్పుడు ఎక్కడ ఈ లోకాన్ని విడిచిపెడతామో తెలియదు. కానీ ఒక రోజు ఈ లోకాన్ని మనము విడిచిపెట్టాల్సిందే. అయితే ప్రభు కోసము జీవించినట్లయితే ఆయన దగ్గర మనకు ఏముంది? బహుమానం ఉన్నది. ఏమంటున్నాడు? ఇక కాలం కొంచెంగా ఉంది, వచ్చుచున్నవాడు ఆలస్యం చేయక వచ్చును, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను అంటున్నాడు కదా. నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాస మూలముగా జీవించును. నా ఎదుట నీతిమంతుడైన వాడు అంటే యేసు ప్రభువు నమ్మి ఆ విశ్వాసం ఉంచి ఆయన యందు దేవుని బిడ్డగా చేయబడి నీతిమంతుడిగా చేయబడిన వాడు. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు ఈ లోకములో. అందరు పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని రోమపత్రికలు మూడు అధ్యాయాలు చూస్తాం కదా. మరి మనం నీతిమంతులము కాదు, కానీ ఆయన రక్తంతో కడగబడి నీతిమంతులుగా చేయబడిన వారము. అయితే నీతిమంతులుగా చేయబడిన నీవు నేనేం చేయాలా? విశ్వాసం ఉంచాలంట. విస్ నీతిమంతుడైన వాడు విశ్వాసం మూలంగా జీవించును గాని అతడు వెనుక తీసిన యెడల అతని ఆత్మకు నా అతని యందు నా ఆత్మకు సంతోషం లేదు. ఎవరైనా వెనక తీస్తే, అయ్యో ఏసై నేను నేను నమ్ముకున్నాను, నమ్ముకున్నాక చాలా కష్టాలు వచ్చినాయి, నేను అంతకుముందు చాలా బాగున్నాను, ఏసై నమ్ముకున్నాకనే నాకు ఇన్ని కష్టాలు వచ్చినాయి, ఈ దేవుడు నాకు వద్దు అని వెనక తీసే వాళ్ళు కొంతమంది ఈ లోకంలో ఉన్నారు. వాళ్ళ కోసమే దేవుడు రాయించి ఉంచినాడు. నీతివంతుడైన వాడు విశ్వాసమూలంగా జీవించాలి. కానీ అతడు వెనక తీస్తే ఈ కష్టాలకు ఈ శ్రమలకు బాధపడి వెనక తీసినట్లయితే అతని యందు నా ఆత్మకు అతని ఏమంటాడు? అతడు వెనక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషం లేదు. వెనక తీసినట్లయితే మనం వెనక తీసే వారంగా ఉండకూడదు. ఎందుకు? విశ్వాసం ఉంచినాము కాబట్టి. అందుకే ముప్పై తొమ్మిది వచనంలో అయితే ముప్పై తొమ్మిది అయితే మనము నశించుటకు వెనక తీయవారము కాము. వెనక తీసేవారం కాదు. కష్టమైన శ్రమ అయిన ప్రభా విశ్వాస వీరులా ముందుకు పోతాము. యుద్ధ వీరుడుగా విశ్వాస వీరులముగా జట్టి అయిన వాడు పోరాడితేనే వానికి ఫలం ఉంటుంది. విశ్వాస వీరులముగా, దేవుని పిల్లముగా, దేవుని సైనికులముగా. సైనికుడు ఎప్పుడు కూడా యుద్ధంలో వెనక తీయడు, వాడు ముందుకెళ్ళిపోతాడు. వాడు చనిపోయినా పర్వాలేదు, వాని ప్రాణం పోయినా పర్వాలేదు, ఆ యుద్ధంలో పోరాడుతూనే ఉంటాడు. ఆ యుద్ధంలో పోరాడుతూనే ఉంటాడు. తన ప్రాణం పోయినా పర్వాలేదు, ప్రాణం పోయేంత వరకు వాడు పోరాడుతూనే ఉంటాడు. ఈ రోజు నీవు నన్ను నేను కూడా మనము కూడా యేసయ్యను నమ్ముకున్నాము కాబట్టి యుద్ధ వీరులముగా, దేవుని యుద్ధ వీరులముగా మనము ఆయన పైన భారం వేసేసి ముందుకు సాగే వారంగా ఉండాలి. కష్టాలు వచ్చినాయి, శ్రమలు వచ్చినాయి, నేను వెనక తీస్తాను అనకూడదు. ఒకవేళ వెనక తీస్తే మనమైతే మనం నశించుటకు వెనక తీయవారము కాము, కానీ ఆత్మను రక్షించుకొనుటకు విశ్వాసము కలిగిన వారమై ఉన్నాము. మన ఆత్మను రక్షించుకోవడానికి విశ్వాసము కలిగిన వారంగా ఉన్నాము. మన ఆత్మను రక్షించుకోవడానికి రక్షణ పొందినాము, యేసుని అంగీకరించినాము. అంత మాత్రమే కాదు, ముందుకు సాగే వారంగా ఉండాలి. మన ఆత్మను రక్షించుకోవడానికి జాగ్రత్త కలిగిన వారంగా ముందుకు సాగే వారంగా ఉండాలి. ఆ రోజు ఏం చేసినాడు? తను తన ప్రాణాన్ని బలిగా అప్పగించి తన అన్న ఏం చేశాడు? కయీను హేబెలును చంపేశాడు. అయినప్పటికీ ఆయన శ్రేష్టమైన బలి అర్పించాడు కాబట్టి దేవునికి ఇష్టడుగా చేయబడ్డాడు. ఆ ఇష్టుడని నీతిమంతుడని సాక్ష్యం పొందాడు. అతడు మృతి నొందియు ఆ విశ్వాసం ద్వారా మాటలాడుచున్నాడు. అతడు మృతి నొందియు, అతను చనిపోయినాడు, కానీ ఇప్పటికీ ఆ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అదిగో హేబెలు చూడు, శ్రేష్టమైన బలి అర్పించినాడు, దేవునికి ఇష్టడుగా చేయబడ్డాడు అని సాక్ష్యం పొంది మనతో మాట్లాడుతున్నాడు. ఆయన చనిపోయి ఎప్పుడో చనిపోయినాడు, ఇప్పుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. మనం కూడా ప్రభు కోసం జీవించినట్లయితే ఏ కష్టమైన ఏ స్థిరమైన మనకు మనము ప్రభు కోసము విశ్వాసమును బట్టి జీవించినట్లయితే మృతి నందియు ఆ విశ్వాసం ద్వారా మాట్లాడుచున్నాడు. ఇప్పుడు ఆ యొక్క ప్రవీణ్ పగడాల ఆయన ఏం చేసినాడు? ప్రభు కోసము చనిపోయినాడు. ఆ యొక్క మెసేజ్ చెప్పి వెళ్తూ ఉన్నాడంట. ప్రభు కోసం చనిపోయినాడు. ఆయన చనిపోయి మాట్లాడుచున్నాడు. ఆయన సాక్ష్యాలు చెప్తా ఉన్నారు. ఒక్కరొక్కరు సాక్ష్యాలు చెప్తా ఉంటే చెప్తా ఉంటే చెప్తా ఉంటే అంటే ఇంకా బాగానే ఆగాయి. ఆయన ఏం పనులు చేసినాడు, ఎవరికి ఏం చేసినాడు, ఆయన ద్వారా ఎవరు ఎంత మేలు పొందినారు, ఈ మాటలు ఇవన్నీ ఆ క్రియలన్నీ మాట్లాడుతూ వస్తున్నాయే. ఈ లోకంలో ఒక చనిపోయిన ఒక డెడ్ బాడీని చూసి సాక్ష్యం ఇస్తుంటే ఆ యొక్క ఆ సాక్ష్యం ద్వారా మాట్లాడుతున్నాడే. మనం కూడా ఈ లోకం విడిచిపెట్టిన తర్వాత దేవుని రాజ్యం వెళ్ళినప్పుడు యుగ యుగాలు ఉండాలి ఆయన రాజ్యంలో. ఆయన రాజ్యంలో యుగ యుగాలు ఉన్నప్పుడు అప్పుడు జరిగేది ఇదే, మన సాక్ష్యము, మన జీవితము. మనం పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ప్రభు యేసు ప్రభు నమ్మక ముందు ఒక జీవితము, యేసే నమ్మిన తర్వాత చనిపోయేంత వరకు ఇంకా ఈ జీవితము, యేసే నమ్మిన తర్వాత మనం చనిపోయేంత వరకు ఈ జీవితం ఎలా జీవించినాము, ఆయనకి ఇష్టమైన వారముగా జీవించినామా లేదా, ఆ క్రియలు మాట్లాడుతూ వస్తాయండి.
అందుకే అతడు మృతి యందియు ఆ విశ్వాసం ద్వారా మాటలాడుచున్నాడు. ఐదవ వచనం, విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండాన్నట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యం పొందెను. కాగా దేవుడు అతని కొనిపోయెను కనుక అతడు కనబడలేదు. విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండా తీసుకొని పోబడ్డాడు. రోజు దేవుడు అతనితో మాట్లాడుతూ ఉండేవాడట వచ్చి. హానోకుతో రోజు దేవుడు మాట్లాడుతూ ఉండేవాడట. చివరికి ఇద్దరు మాట్లాడుతూ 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 వెళుతూ ఉంటే ఇంకా అన్నాడట దేవుడు అన్నాట, ఆ హానోకు ఇంకెందుకుంటావులే, వచ్చేసాయి నాతో వచ్చేసాయి అన్నాడంట. దేవుడు అలాగనే తీసుకొని వెళ్ళిపోయినాడట. ఎట్లా తీసుకొని పోయినాడో మనకు తెలియదు. దేవుని వాక్యంలో మనము సత్యమైనది మనం నమ్మాలి అంతే. విశ్వాసమును బట్టి హానోకు మరణం చూడకుండాన్నట్లు, ప్రతి వాడు ఈ లోకంలో మరణించాల్సిందే, కానీ ఆ యొక్క హానోకైతే మరణం చూడకుండాన్నట్లు కొనిపోబడ్డాడు. ఎందుకు? అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెను, సాక్ష్యం పొందాను. దేవునికి ఇష్టుడిగా జీవించినాడట. ఆయన జీవితం అంతా కూడా ఇష్టుడిగా జీవించినాడట. ఆయన భార్య ఆయన పిల్లలకు వచ్చి ఏమైనా గొప్ప కార్యాలు రాయబడ్డదా? రాయబడలేదు. ఆయన దేవునికి ఇష్టడుగా జీవించినాడు. గొప్ప కార్యాలు ప్రభు కోసము ప్రభుతో మాట్లాడుతూ జీవించినాడు. ఈరోజు నీవు నేను కూడా ప్రభుతో మాట్లాడుతూ జీవించవచ్చు. ఆనాడు హానోకు దేవునితో మాట్లాడుతూ మాట్లాడుతూ దేవుడు ఆయన్ని తీసుకొని వెళ్ళిపోయినాడు. దేవునికి ఇస్తున్నాడు కాబట్టి దేవుడు అతను తీసుకుని పోయాడు కాబట్టి అతను కనబడలేదు. మరి ఈ రోజు నీతో నాతో కూడా దేవుడు మాట్లాడతాడు. ఎట్లా మాట్లాడతాడంట చూడండి, హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము, హెబ్రీ పత్రిక ఒకటో అధ్యాయం ఒకటి రెండు వచనాలు చదవండి. పూర్వకాలమందు, హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము ఒకటి రెండు వచనాలు. పూర్వకాలమందు నానా సమయములలోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు. పూర్వకాలంలో ఏంటి, నానా సమయములు అనేక ఆయా సమయాల్లో ఆయా విధాలుగా ప్రవక్తల ద్వారా దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. మన పితరులతో మాట్లాడే మాట్లాడుతూ వచ్చాడు. మన తాత ముత్తాతలతో అబ్రహాం మొదలుకొని దేవుని యొక్క బిడ్డలు ఎవరైతే ప్రవక్తలు ఉన్నారో వాళ్ళందరి ద్వారా దేవుడు మాట్లాడుతూ వచ్చిన దేవుడు. రెండవ వచనం చదవండి, హెబ్రీ ఒకటి రెండవ వచనం. ఈ దినములు వినబడుతుందా అండి? ఆ హెబ్రీ ఒకటి రెండు ఒకటి రెండు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడాను. ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా, యేసుక్రీస్తు ప్రభువు ద్వారా నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఆయన ఆ కుమారుని సమస్తము సమస్తమునకు వారసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. ఈ దినముల అంతమందు, ఈ చివరి దినాల్లో ప్రభు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఎట్లా మాట్లాడుతున్నాడు? ఆయన వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు.
ఏ విధంగా మాట్లాడతాడు దేవుడు? అనేక సార్లు మాట్లాడుతూ వస్తాడు. వాక్యం చదివేటప్పుడు వాక్యం ద్వారా మాట్లాడుతూ వస్తాడు. ఈ పరిశుద్ధ గ్రంథము ప్రపంచంలో అన్నిటికంటే దీనికి పరిశుద్ధ గ్రంథం అని బైబిల్ రాయబడింది కదా. మరి నలభై మంది పదహారు వందల సంవత్సరాలు రాశారట ఈ బైబిల్ గ్రంథాన్ని. నానా సమయాల్లో నానా సమయాల్లో ఒకరికి ఒకరు తెలియకుండా పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించాడు. ఆయా భక్తుల ద్వారా పదహారు వందల సంవత్సరాలు నలభై మందితోటి ఈ పరిశుద్ధ గ్రంథము ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు దేవుడు వ్రాయించినాడు. ఒకరి సంగతి ఒకరికి తెలియదు, ఒకరు చనిపోయినాక ఇంకొకరు, ఒకరు చనిపోయినాక ఇంకొకరు, ఏ విధంగా రాయించాడో తెలియదు. పరిశుద్ధాత్మ దేవుడు పదహారు వందల సంవత్సరాలు నలభై మంది చేత రాయించాడట ఈ పరిశుద్ధ గ్రంథాన్ని. కాబట్టి ఈ దినముల అంతమందు దేవుడు వాక్యం ద్వారా నీతో నాతో మాట్లాడుతున్నాడు. వాక్యంతో మాట్లాడతాడు. ఏదైనా ఏ విధంగా మాట్లాడతాడు? రకరకాలుగా మాట్లాడుతూ వస్తాడు. మనం బైబిల్ చదివేటప్పుడు మనతో మాట్లాడతాడు. కుటుంబ ప్రార్థన కలిసి ఒక పాట పాడి వాక్యం చదివి ప్రార్థన చేసుకున్నప్పుడు ఆ ప్రార్థన ద్వారా మాట్లాడతాడు. లేదా సంఘములో దేవుని పిల్లలు బోధించేటప్పుడు ఆ వాక్యం ద్వారా మనతో మాట్లాడతాడు. మన హృదయాన్ని ఆయనకు అప్పగించినప్పుడు, మన హృదయాన్ని ఆయనకు, మన మనసును ఎక్కడో పోగొట్టుకో. అందుకే ప్రార్థన చేసుకునే ముందు ఏం చేయాలి మనము? యేసుని అడగాల, ప్రభువా నేను ఇదిగో వాక్యం వినడానికి వెళ్తున్నాను, ప్రార్థన చేసుకోవడానికి వెళ్తున్నాను, మందిరానికి వెళ్తున్నాను, ఈ యొక్క వాక్యం చదవడానికి మొదలు పెడుతున్నాను అయ్యా, ఇది నాకు అర్థం కాదు ప్రభువా, ఎందుకంటే జీవవాక్యం ఇది, పరిశుద్ధ వాక్యము, దేవుని బిడ్డల దేవుని నీ యొక్క నీ ఆత్మ ద్వారా రాయించావు కాబట్టి ఇది నాకు అర్థం కాదు ప్రభువా, ఇది ప్రతిరోజు కొత్తదే, ఈ రోజు చదువు కొత్తగా ఉంటది, రేపు చదువు కొత్తగా ఉంటది. ఎట్లా కొత్తగా ఉంటది? ఇప్పుడు బియ్యం ఉన్నాయి, ఆ బియ్యము రైస్ అవి ఏం చేస్తాము? ఈ రోజు వండుతాము, ఇప్పుడు వండితే ఫ్రెష్ గా ఉంటుంది. వండిన అన్నం ఏమైతుంది? రెండు మూడు రోజులైనాక పసుపది పడేసేస్తాము. మళ్ళీ వండితే మళ్ళీ ఫ్రెష్ గా ఉంటది. ఎప్పటికప్పుడు ఫ్రెష్ గా వేడివేడిగా వండుకొని తింటాము కదా. అలా ఉన్నే ఈ యొక్క వాక్యము అవి బియ్యమే, కానీ ఎప్పటికప్పుడు ఫ్రెష్ గా వండుకుంటే నూతనంగా ఫ్రెష్ గా తింటాం. దేవుని వాక్యం కూడా చదివినప్పుడు ప్రతిరోజు కొత్తగా ఉంటది, అది ప్రతిరోజు నూతనంగా ఉంటది. నీవు నీవు నువ్వు చదివే సమయాలు కాబట్టి వాక్యం ద్వారా మాట్లాడతాడు దేవుడు. ప్రార్థన చేసుకోవాలి, ప్రభా ఈ రోజు నాతో మాట్లాడయ్యా, ఏ వాక్యంతో నాతో మాట్లాడతావు, నా నాతో మాట్లాడు ప్రభా. నేను నీవు మనం అందరము ఆ బైబిల్ చదివేటప్పుడు కావచ్చు, వినడానికి కావచ్చు, ప్రార్థనకు వెళ్ళేటప్పుడు కావచ్చు, ఎక్కడైనా మనం ప్రార్థన చేసుకున్నప్పుడు ఆయన ఆ వాక్యం ద్వారా మాట్లాడతాడు. అంతేకాదు తన స్వరాన్ని కూడా వినిపింప చేస్తాడు. యెహోవా స్వరము అని ఒకటి భక్తసింగ్ గారు రాశారు, ఒక బుక్ రాశారు. ఆయన స్వరము ఎంత చక్కగా ఉంటుందో, మధురమైన స్వరము. ఈ లోకములో ఎవ్వరు కూడా అంత ప్రేమతో పిలవలేరు. నిన్ను నన్ను ఆ విధంగా పిలుస్తాడు. మన పేరు పెట్టి పిలుస్తాడు. మన పేరు ఆయనకు తెలుసు, మన పేరు పెట్టి తెలుస్తాడు. నీ పేరేందో నీ పేరు పెట్టి పిలుస్తాడు, నా పేరు పెట్టి పిలుస్తాడు, నన్ను కూడా పిలుస్తాడు. అనేక మార్లు నన్ను పిలిచినాడు నా పేరు పెట్టి. ఆయన ఇష్టం వచ్చినట్టు పిలుస్తాడు. ఒకసారి సుజా అంటాడు, ఒకసారి సుజాత అంటాడు, ఒకసారి అమ్మ అంటాడు. ఆయన ఇష్టము.
ఆయన ఆయన మనము కోరుకున్నప్పుడు పిలవడు ఆయన. ఆయనకి ఇష్టమైనప్పుడు ఆయన మనతో మాట్లాడతాడు. ఆయన స్వరం ఇచ్చి మాట్లాడతాడు, దేవుని వాక్యం ద్వారా మాట్లాడతాడు, ప్రార్థన ద్వారా మాట్లాడతాడు. ఒకరు ప్రార్థన చేసేటప్పుడు ఇంకోరు వినాలి, వాళ్ళు ప్రార్థన చేస్తున్నారులే నాకేందు లేని నా మనసు ఎక్కడో పెట్టొద్దు. ఆ ప్రార్థన ద్వారా కూడా దేవుడు మనతో మాట్లాడతాడు. ఆ బిడ్డ ప్రార్థన చేస్తుంది, ఆ ప్రార్థనలో ఏం అంశం ఉందో నేను కూడా గ్రహించాలి, నాకేమైనా తెలియచేస్తావా ప్రభా. ఈ విధంగా మనం అప్పగించుకున్నప్పుడు ఈ దినముల అంతమందు, పూర్వకాలంలో అయితే నానా విధంగా నానా ప్రవక్తల ద్వారా మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు తన కుమారుని ద్వారా మాట్లాడుతూ వస్తున్నాడు. కాబట్టి ఈ వాక్యము మరి ఇంతటితో ముగించుకుందాము. విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరము, లేనివి ఉన్నవనుటకు రుజువునై ఉన్నవి, దాని ద్వారానే పెద్దలు సాక్ష్యాలు పొందారు. మరి కయీను కంటే శ్రేష్టమైన బలి ఏ ఆ హేబేలు అర్పించాడు. మరి హేబేలు కంటే శ్రేష్టమైన బలి యేసయ్య శిలువలో నీకోసం నా కోసం అర్పించాడు. ఆయన పరిశుద్ధాత్మ ద్వారా ఈ రోజు నీతో నాతో మాట్లాడుతున్నాడు. గొప్ప దేవుడు నీ సమస్యకు అన్నిటికీ పరిష్కారం వేసే, నా పరిష నా సమస్యకు అన్నిటికీ కూడా ఆయనే పరిష్కారం. ఇంకెవ్వరూ లేరు ఈ లోకంలో, ఎవరూ చేయలేరు. అంత గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాం. కాబట్టి ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించును కాక. Okay, thank you, thank you, God bless you.
ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వారందరికీ నా ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కొరకు please like and share, subscribe my channel. Thank you. Praise the Lord.